శ్రీమాత్రే నమః. అమ్మ చూపే మాయలు చెప్పలేము. ఈ సంవత్సరం అంతా నాకు ప్రత్యేకంగానే ఉంది. ఎందుకంటే కనకదుర్గమ్మని పదే పదే చూస్తున్నాను. పట్టలేనంత సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా? అమ్మని ప్రతిసారి చూసినప్పుడల్లా కొత్తగా అనిపిస్తుంది. సంవత్సరంలో ఒక్కసారి అమ్మని చూస్తే చాలు అనుకున్నానా? మొన్న జనవరిలో గిరిప్రదక్షిణకి చేసి దర్శించుకున్నాను కదా, అప్పుడు అమ్మని అనుకున్నాను, ఈ సంవత్సరం మొదట్లోనే నిన్ను చూసేశానుగా అమ్మ, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఆగాల అమ్మ అని. కానీ అమ్మ మొన్న మళ్ళీ ఒకసారి దర్శనం, మళ్ళీ ఇంకోసారి దర్శనం నాకు ఇస్తూనే ఉన్నారు. ఒక్కొక్క కొన్ని సందర్భాల వల్ల నేను అమ్మని దర్శించుకుంటున్నాను. ధర్మం నిలబడాలి అనుకున్నాను, ధర్మం నిలబడింది అని మనసుకు అనిపించింది. అమ్మని మళ్ళీ దర్శనం చేసుకున్నాను. అమ్మని నేను చూస్తున్నాను అనుకుంటున్నాను, కానీ అమ్మే నన్ను చూడాలి అనుకున్నారేమో అని నాకు అనిపించింది. ఆ తల్లి ఆజ్ఞ లేకుండా నేను అమ్మని చూడగలనా చెప్పండి? ఎంత సంతోషంగా ఉందో అమ్మకి చీర కొని పెట్టడానికి వెళ్తుంటే. జగాలని ఏలే అమ్మ మా అమ్మ అని మనసుకు ఎంత ధైర్యంగా ఉంటుందో. ఆవిడని అడగండి, మాకు మీ ప్రేమ చాలు, ఇంకేమీ వద్దు అని. నువ్వు ఉన్నావుగా అమ్మ, అన్నీ చూసుకుంటావులే అని. అంతే. ఒక శక్తిని తోడు పెట్టుకొని చూడండి, అన్ని విజయాలు మీవే. ఒక శక్తిని నమ్మి చూడండి, జ్ఞానం, శక్తి, ధైర్యం, నిజాయితీ అన్నీ మనతో పాటు తోడుగా ఎప్పుడూ ఉంటాయి. నమ్మితే అమ్మ నడిపిస్తుంది, ప్రేమిస్తే లాలిస్తుంది, పూజిస్తే తన పాదాల కింద చోటు ఇస్తుంది. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.